కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకు?
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్ నుంచి. ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే అదే
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ అయింది ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఆ ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
ఉహు. అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు.
ఉమ్.
జాబు వల్లనే ఇది పెద్ద ఇష్యూ అయింది.
ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ ప్రసాద్ జాబా వాడు ఆరు సంవత్సరాలు
ఉమ్.
ఉహు.
నాలుగు సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడ హైదరాబాద్ అయినా అక్కడ చిత్తూరు?
మంది హైదరాబాద్ కాదు,
ఉహు. మనోజ్ అంతా పనిచేస్తారు
ఇప్పుడు
సార్ దగ్గర పని.
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు
ఉహు.
ఆ, సార్ లేడా?
సార్.
సరే,
మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా.
లక్ష్మి
లక్ష్మి లక్ష్మి
లక్ష్మీ మేడం,
ఆ మేడం వచ్చి మధ్యాహ్నం కనిపించింది.
ఏం ఉమ్, అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే?
లక్ష్మీ మేడం చెప్తుంది ఇంకా సార్ మా సారు
ఇంటింటి.
విష్ణు ఆయన వస్తున్నాడు, వస్తున్నాడు కదా,
ఫోన్ చేస్తారు.
మాట్లాడు మాట్లాడు.
నాన్న అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
ఉహు.
సార్ దగ్గర ఉన్నాడు.
ఎన్ని గంటలకు అయింది ఇది?
నైట్ శనివారం నైట్
శనివారం నైట్.
అంతేనా? ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అని ఫోన్ చేస్తాను. అన్న రాడు నాకు తెలిసి, మా విష్ణు అన్న రాడు
రాడు కదా. ఉహు.
ఓకే
రాడు. కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్ ఒప్పుకోడు అన్నట్టు.
ఓకే.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకుకు
ఆహా.
అంటే ఇప్పుడు సార్ మీద చేసిండా?
చెయ్యేసిండు.
ఉహు.
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు అంతే తప్ప.
అదే అదే.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు, మంచిగా ఉన్నారు.
ఉహు. ఉహు. ఇప్పుడు బిడ్డ పుట్టింది కదా మనోజ్ అన్నకు.
మనోజ్ అన్నకు పాప ఉంది, ఆ పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిచ్చి వెళ్ళాడు.
ఉహు.
కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు, విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు.
ఉహు. ఉహు.
ఇక యాభై లక్ష రూపాయలు నాకు వద్దు మమ్మీ పంపించేసేయని మళ్ళీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.